దేవీ నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ప్రత్యేక పూజలు అన్న ప్రసాదం కార్యక్రమం సంగారెడ్డి పట్టణంలోని 3వ వార్డు బ్రాహ్మణ వార్డులో జిల్లాల రాకేష్ గౌడ్ ఆధ్వర్యంలో దేవీ నవరాత్రి ఉత్సవంలో భాగంగా ప్రత్యేక పూజలు అన్న ప్రసాద కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లాల రాకేష్ గౌడ్ మాట్లాడుతూ గత 10 సంవత్సరాల నుండి నవరాత్రి ఉత్సవాలు బ్రాహ్మణవాడలో అంగరంగ వైభవంగా నిర్వహించి ప్రత్యేక పూజలు అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ సందర్భంగా జిల్లాల రాకేష్ గౌడ్ మాట్లాడుతూ దుర్గాదేవి మాత ఆశీస్సులు సంగారెడ్డి పట్టణ సంగారెడ్డి నియోజకవర్గ ప్రజలపైన మెండుగా ఉండాలని కోరుకున్నట్టు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో బ్రాహ్మణవాడ కాలనీ పెద్దలు, యువకులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
దుర్గమ్మ ధరిని చేర్చి దీవించు మా దుర్గమ్మ, ధరిని చేర్చి దీవించు మా దుర్గమ్మ. बोल जगदम्बा शबालिनी माता की जय। జోలా జోల మజోల జయ జయలా జోల జయ జయలా జోల నీలాల కన్నులతో ఇతమల్లే పూల జోల, ఇతమల్లే పూల జోల. ఓ హాయి హాయి జోల జోల మజోల జోల జయ జయలా జోల నీలాల కన్నులతో ఇతమల్లే పూల జోల, ఇతమల్లే పూల జోల. ఓ హాయి హాయి ఓ హాయి హాయి. అమ్మ దుర్గమ్మ ఓ హాయి హాయి ఓ హాయి హాయి. జోల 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 జయ జయలా జోల జయ జయలా జోల నీలాల కన్నులతో ఇతమల్లే పూల జోల, ఇతమల్లే పూల జోల. ఓ హాయి హాయి ఓ శక్తి రూపిణి నీవమ్మ, కోలాలి నీవమ్మ, శాంత రూపిణి నీవమ్మ, లాలి మా దుర్గమ్మ. శక్తి రూపిణి నీవమ్మ, కోలాలి నీవమ్మ, శాంత రూపిణి నీవమ్మ, లాలి మా దుర్గమ్మ, లాలి మా దుర్గమ్మ. ఓ హాయి హాయి ఓ హాయి హాయి. జోల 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 జయ జయలా జోల జయ జయ జోల నీలాల కన్నులతో మల్లే పూల జోల మల్లే పూల జోల.
రేపు ఏం లేదు.
లేదమ్మా, ఇంకా లేదు.
వస్తామా?
నీ
ఒక్క 5 నిమిషాలు టైం ఏమో నాకు, నేను ఆరతిస్తున్నారు, ఇది అయిపోగానే వచ్చేస్తాను బయట.
సాంబ సదాలింగ శివామలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయ హారతులివ్వరే, జయ జయలు పాడరే, జయ జయలు పాడరే. కుందనాల వైభవ లక్ష్మికి కుంకుమాలు దిద్దరే, చల్ల కుందన దుర్గాదేవికి పసుపులు అద్దరే, సుగుణాల గాయత్రమ్మకు గంధాలు పూయరే, గాజులు వేయరే, గాజులు వేయరే, మళ్ళీ మాలలతో జాజి విరజాజుల జయ జయలు.
बोल जगदंबे माता की जय, बोल शेरावाली माता की జై. గత 10 సంవత్సరాలుగా అంగరంగ వైభవంగా బ్రాహ్మణవాడ వీధిలో శరన్ నవరాత్రి ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. ఈసారి 10వ సంవత్సరం, దశమ సంవత్సరం. 10 రోజులు, ఈసారి 10 రోజులు వస్తున్నాయి అమ్మవారి నవరాత్రులు. 10 రోజులలో ఈరోజు ఆరవ రోజు. ఆరవ రోజు సందర్భంగా ఈరోజు అంగరంగ వైభవంగా అన్నదాన కార్యక్రమం, అలాగే శివపార్వతుల కళ్యాణం జరుపుకోవడం జరిగింది. ఆ అమ్మవారి ఆశీస్సులు ఈ సంగారెడ్డి ప్రజలపైన, సంగారెడ్డి నియోజకవర్గ ప్రజలపైన, అలాగే 3వ వార్డు ప్రజలపైన అమ్మవారి ఆశీస్సులు మెండుగా ఉండాలని కోరుకుంటూ, అలాగే మీ అందరి ఆశీర్వాదాలు కూడా నాపై ఉండాలని, ఆ అమ్మవారు మీ అందరి చల్లగా చూడాలని ఆ భగవంతుని వేడుకుంటున్నాను.